లక్ష్మణ పోరాటన సన్మానం. గౌరవ జత యజమానికి చింత రామనాథ్ రెడ్డి గారు, రాజుల గోవర్ధన్ రెడ్డి గారు కూడా రావాలండి. రాజుల గోవర్ధన్ రెడ్డి గారు, రాజుల గోవర్ధన్ రెడ్డి గారు, రాజుల వేణుగోపాల్ రెడ్డి గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గడవని చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి, చప్పట్లు. లైవ్ కూడా Vinny Ongole Bulls YouTube channel ద్వారా లైవ్ కూడా అందిస్తున్నారండి. వీరారెడ్డి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. గౌరవ కమిటీ నిర్వాహకులు రామ్నాథ్ రెడ్డి గారు ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కమిటీ నిర్వాహకులు వీరాడన కొంచెం పగ్గాలందు. గౌరవనీయులు కమిటీ నిర్వాహకులైనటువంటి రామ్నాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభం. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, గడవని చప్పట్లు. అన్న లోపలికైతే ఎవరు రావద్దండి, ప్లీజ్ సహకరించాలా, సైడ్ వెళ్ళిపోవాలా. డ్రాలో 7వ జత శ్రీ అంకాలమ్మ తల్లి ఆశలతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా లెఫ్ట్ సైడ్. కుడివైపేమో శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశలతో తలబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప మాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా లెఫ్ట్ సైడ్ అండి.
నో అనా సరేనా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు అండ్ కమాండ్స్ తనబుద్ధి రవిశంకర్ రెడ్డి గారి జత నిమిషం 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. మరి మంచి కాంపిటీషన్, ఏ బహుమతి సాధిస్తారో వేచి చూద్దాం. కేక రావాలా విజయ్? కేక రావాలా విజయ్? కేకలు. లక్ష్మీ నారసింహస్వామి ఆశలతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి టైగర్, కోనేపల్లి టైగర్, అనంతపురం జిల్లా వారు చివరి జత వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయలేదు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానంలో కొనసాగుతున్న కేశవరెడ్డి గారి జత కన్నా 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వాతావరణంలో మార్పు జరుగుతుంది. ఇంద్రారెడ్డి గారు రెడీగా రావాలంటే ఆలస్యం జరగదు. ఓం నమ శివాయ. మరి శివనాజ్ఞ ఉందో లేదో చూద్దాం. రెడీగా ఉండాలని సైలెంట్ పోలా సహకరించాలా? ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమాద్ ఖాన్పల్లి గ్రామం లెఫ్ట్ సైడ్, కుడివైపు ఏమో తనబుట్టి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగనూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా రైట్ సైడ్ అండి. కమాషేత.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ రౌండ్లో మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు బయలుదేరొచ్చి గాడి కట్టుకొని రెడీగా ఉండాలని ఆలస్యం చేయలేదు. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. కోత మొదలైంది. రాత రాసిన భగవంతుడిచ్చిన ఆపలేడు. కేకలు రావాలా, విజయ్ రావాలా, స్పందన కేకలు. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారు, అనంతపురం వీరాజ్ మండలం, అనంతపురం జిల్లా వారు బయలుదేరి రావాలా. 8వ నెంబర్.
రేటు వేయకోకుంటేనే పోతుంది బాగా. అది రేటు వేస్తే పోదు.
వాళ్ళకి తెలుసులే, మనకేం అవసరం, మనం చెప్పకూడదు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి రెండవ స్థానానికి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి వారు, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా చివరి జత బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు. వాడు పోతే వీడు, వీడు పోతే నేను, నేను పోతే నా అమ్మ మొగడంటూ ఎవరైనా అధికారం కోసం ఎగబడితే లక్షలు పగిలిపోతాయి. కేక రావాలా, విజయ్ కేకలు.
ఆహా!
రంజిత్ గారు హాయ్ అండి.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు. ఆషామాషా జత కాదు, చివరి సెకండ్ వరకు పోరాడాలి మనం చూద్దాం. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు. ఆహా! కేకలు రావాలా జనాల జనాల విజయ్ కేకలు. వేట మొదలైంది. రాత రాసిన భగవంతుడు ఆపలేడు. ఆహా!
నువ్వు గొడుగు పట్టుకోరా చేతిలో. అమ్మా.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా అక్కంపల్లి కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు వచ్చి ఖాళీ కట్టుకున్నారు. మీరు రవి గారు వచ్చి ఖాళీ కట్టుకోవాలి, ఆలస్యం చేయలేదు. ఆలస్యం చేయకుండా వచ్చి ఖాళీ కట్టుకోవాలి, ఆలస్యం లేదు. పైన మెరుస్తుంది, వాతావరణంలో మార్పు జరుగుతుంది. త్వరగా వచ్చి ఖాళీ కట్టుకోవాలా. ఆహా! కేక రావాలా విజయ్. ఆహాహాహాహాహా. కేక విజయ్ కేకలు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకుని ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి 45 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి ఏడవ రౌండ్లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. విజయ్ రావాల మరి చివరి సెకండ్ వరకు. ఆహా ఆహా అనా అక్కంపల్లి రాజు వచ్చి ఖాళీ రాజు, ఆలస్యం లేదు. రా రా. ఆహా కేక రావాలా విజయ్ కేకలు. పోరాడాలా చివరి సెకండ్ వరకు మరి. ఆహా
ఇప్పుడు వెంకటేష్ గుర్రం మేము కరెక్ట్ తిప్పుతాడు గర్ర గర్ర.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ రౌండ్లో మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనకబడి 8వ రౌండ్లో రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆహా పోరాడాలా చివరి సెకండ్ వరకు.
విజయ్ కేకలు! శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కాంపల్లి గ్రామం, అనంతపురం విలేజ్ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? చివరి జత వారు. కేక కేక రావాలా? విజయ్ కేకలు!
ఈరోజు పోతిరెడ్డిపల్లి వీరారెడ్డి గారు లేరండి ఇక్కడ ఈ జతలో. నిన్న పోతిరెడ్డిపల్లి వీరారెడ్డి గారు, ఈరోజు కేశాల్ గారు ఉన్నారండి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2260 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 30 సెకండ్లు. 9వ రౌండ్లో మొదటి స్థానానికి 30 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. 30 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు. సమయం మీకు 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు ఉన్నది.
అదే గ్రౌండ్.
ఆహా! కేక రావాలా విజయ్ కేకలు! పోరాడాలా చివరి సెకండ్ వరకు మరి. ఆహా! ఆహా! కేక విజయ్ కేకలు! ఆహా! కేక రావాలా మరి విజయ్ రావాలా? సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది.
హాయ్ భవిత్ రెడ్డి. నో నా రామ్నాథ్ అన్న, నో నా రామ్నాథ్ అన్న.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్లో మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 81 అడుగు 9.5 దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! అవకాశం ఉన్నది. పోరాడాలా చివరి సెకండ్ వరకు. వీరారెడ్డి గారు, సమయం 3 నిమిషాలు ఉన్నదండి. సమయం 3 నిమిషాలు. ఆహా! కేక రావాలా విదేశీ కేకలు. సందడి సందడి. ఆహా! కేక రావాలా విదేశీ కేకలు. సమయం 2 నిమిషాలు ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 18 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. 11వ రౌండ్లో మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో 51 అడుగు 9.5 దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఇంకా పోరాడాలా, రెండవ స్థానంలో కొనసాగాలని అవకాశాలు ఉన్నాయి. ఆహా! ఆహా! వీరారెడ్డి గారు, సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం, 1 మినిట్ కే లియే. అటు చివరికి వెళ్ళి తిరిగి 59 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ కేకలు. ఆహా! సమయం మీకు 30 సెకండ్లు కదా. ఆహా! కేక కేక.
20 సెకండ్లు కదా, 10 సెకండ్లు, 5 సెకండ్లు. డ్రాలో 7వ జత శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో యోగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమత్ ఖాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్స్ శ్రీ కాటి కోటేశ్వర స్వామి ఆశీస్సులతో కనబుద్ధి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగలూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత 3000 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్న వాతావరణం చేంజ్ అవుతుంది. ఫస్ట్ చారీ ఒప్పుకొని చెప్తున్నారు కదా.